ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్. భక్తి మార్గానికి స్వాగతం. అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం, అన్నవరం ప్రసాదం, ఈ రెండు కూడా తెలియని వారంటూ ఎవరు ఉండరండి. అటువంటి అన్నవరం క్షేత్రంలో స్వామివారి యొక్క వ్రతం అన్నది ఎప్పటి నుంచి జరుగుతుంది, టికెట్ కాస్ట్ ఎంత ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను స్వామివారి యొక్క టెంపుల్ టైమింగ్తో సహా అన్నీ కూడా వివరంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చేసి ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుండి రాత్రి 9:30 వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. మనకి వ్రతం అన్నది ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుండి మనకి సాయంత్రం 6 గంటల వరకు కూడా వ్రతం అన్నది జరుగుతూ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వ్రతం టికెట్ కాస్ట్ వచ్చేసి 300 రూపాయలు, 1000 రూపాయలు, 1500, 2000 వరకు కూడా అందుబాటులో ఉంటుందండి. ఏసీ, నాన్ ఏసీ కూడా అందుబాటులో ఉంటుంది. అకామిడేషన్ కూడా దేవస్థానం కొండపైనే మనకి అందుబాటులో ఉంటుందండి. మీరు ముందుగా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని వినియోగించుకోండి.